హలో ఫ్రెండ్స్, గణేశుడిని ఏకదంతుడు అని ఎందుకంటారో తెలుసా? కారణం ఆయనకు ఒక దంతం మాత్రమే ఉండటం. ఏక అంటే ఒకటి, దంత అంటే పన్ను. దీని వెనుక కొన్ని పురాణ కథలు ఉన్నాయి. మొదటిది పరశురాముడితో యుద్ధం. ఒక కథ ప్రకారం పరశురాముడు శివుడిని చూడటానికి కైలాసానికి వచ్చినప్పుడు గణేశుడు అతన్ని అడ్డుకున్నాడు. ఇద్దరి మధ్య తీవ్రమైన పోరాటం జరిగింది. ఈ పోరాటంలో పరశురాముడు తన గొడ్డలిని గణేశుడిపై విసిరాడు. ఆ గొడ్డలి శివుడు పరశురాముడికి బహుకరించినది కాబట్టి దాన్ని గౌరవిస్తూ గణేశుడు దానిని అడ్డుకోకుండా తన ఒక దంతాన్ని అడ్డుపెట్టాడు. ఆ దంతం విరిగిపోయింది. అప్పటి నుండి ఆయన ఏకదంతుడిగా ప్రసిద్ధి చెందారు. మరో కథ ప్రకారం మహాభారతం రాయడానికి వేదవ్యాసుడు గణేశుడి సహాయం కోరాడు. వ్యాసుడు చెప్పిన కథను ఆపకుండా రాయడానికి మధ్యలో తన బలం విరిగిపోయినప్పుడు గణేశుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన దంతాన్ని విరిచి దానితో రాశాడు. ఈ త్యాగం వల్ల ఆయనకు ఏకదంతుడు అనే పేరు వచ్చింది. ఈ కథలు గణేశుడి యొక్క త్యాగం, జ్ఞానం మరియు పట్టుదలను సూచిస్తాయి. ఆయనకు ఉన్న ఒకే దంతం జ్ఞాన మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగించడానికి మరియు ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన సిద్ధంగా ఉంటారని తెలియజేస్తుంది. అనగా గణేశుడికి రెండు దంతాలు ఉండేవి. అందులో ఒకటి విరిగిపోవడం వలన గణేశుడిని ఏకదంతుడు అంటారు. వీడియో నచ్చితే లైక్ చేసి మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలున్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.